హలో హలో ఆగండి అబ్బా, ఒక చిన్న మాట. సో ఈ వీడియోలో మీ ముందుకు ఎందుకు వచ్చేసానంటే, సో ఎప్పుడు లాగా ఆఫర్ సేల్ అని లేకపోతే సంథింగ్ సంథింగ్ న్యూ కలెక్షన్ అని ఇట్లా సేల్తో అయితే రాలేదు. సో ఒక ఆఫర్తో అయితే వచ్చాను అనమాట, ఒక చిన్న ఆఫర్ అనమాట. సో ఇప్పుడు మన పేజీలో కూడా గివ్ అవే అనేది ఇస్తున్నాం అనమాట. సో ఒక చిన్న గివ్ అవే అనౌన్స్మెంట్తో మీ ముందుకైతే వచ్చేసాను. సో ఈ గివ్ అవేలో ఏమి ఇస్తున్నానో తెలుసుకోవాలనుకున్నారా? సో తెలుసుకునే ముందు, ఈ గివ్ అవేలో నేనేమి ఇస్తున్నానో తెలుసుకునే ముందు చెప్పనా? సో ఒక చిన్న ఒక మూడు పనులు మాత్రం చేయాలండి, అది మాత్రం ప్లీజ్ రిక్వెస్ట్. సో మీకు కావాలి అనుకుంటే డెఫినెట్గా చేయండి నచ్చితే. సో ఆ మంచి కలెక్షనే చూపిస్తాను గివ్ అవే ఇచ్చేది. అండ్ త్రీ నెంబర్స్కి అండి, త్రీ నెంబర్స్కి ఇస్తాను అనమాట గివ్ అవే. సో మీరు చేయాల్సింది ఏంటంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన పేజీని ఫాలో అవ్వాలి, జస్ట్ ఒక టూ నెంబర్స్కి షేర్ చేసి ఉండాలి. ఇది నాకు స్క్రీన్ షాట్ తీసి పెడితే నేను నెక్స్ట్ వీక్, ఈరోజు ఫ్రైడే కదా, నెక్స్ట్ వీక్ ఫ్రైడే ఈ టైంకి మళ్ళీ వీడియో రిలీజ్ చేసి అనౌన్స్మెంట్ చేస్తా. సో డెఫినెట్గా పంపిస్తాను. మనం గివ్ అవేస్ ఏమి కొత్త కాదు. సో చాలా చాలా మందికి తెలిసే ఉంటుంది, నేను గివ్ అవేస్ చాలా ఇచ్చున్నాను ఇప్పటికీ, అంటే డ్రెస్సెస్, శారీస్ ఇట్లా ఇచ్చున్నాను కదా. సో ఇది వేరే కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ వేలో వెళ్తున్నాను. సో దీనికి కూడా సపోర్ట్ చేస్తారైతే అనుకుంటున్నాను అనమాట. సో ఈ గివ్ అవేలో ఏమి ఇస్తున్నానంటే, మోస్ట్ ట్రెండ్ అండి, ఎంత ట్రెండ్ అయింది ఇది ఇన్స్టాలో, మామూలు సేల్ అవ్వలేదు కదా అసలు. మన పేజీలో కూడా ఎన్ని అమ్మాము ఇవి, ఇప్పటికి మీకు బల్క్గా ఎన్ని కావాలంటే అన్ని మన దగ్గర దొరుకుతాయి. హ్యాండ్మేడ్ అనమాట, హ్యాండ్మేడ్ కాబట్టి ఎన్ని కావాలంటే అన్ని మనం రెడీ చేసి కూడా ఇస్తాము. So super duper hit models అండి. సో అట్లాంటిది ఇప్పుడు మీకు గివ్ అవేగా ఇస్తున్నాను అనమాట. సో దీంట్లో టూ కలర్స్ అయితే ఇప్పుడు నేను గివ్ అవేగా పెడుతున్నాను, ఎందుకంటే మీకు ఏ కలర్ బాగుంటుందో ఆ కలర్, ఒకటి గోల్డ్ కలర్, ఇంకోటి మల్టీ షేడ్. ఈ టూ కలర్స్ అయితే గివ్ అవేలో ఇచ్చేస్తున్నాను, అది ముగ్గురికి. సో అర్థమైంది కదా. మీరు చేయాల్సింది ఏంటి, ఒక చిన్న పని, మన పేజీని ఫాలో అవ్వాలి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఉండాలి, ఒక టూ నెంబర్స్కి షేర్ చేసి ఉండాలి. సో అది విషయం అర్థమైంది కదా. సో ఇవైతే గివ్ అవేలో ఇచ్చేస్తున్నాను, మీకు కావాలనుకుంటే హ్యాపీగా పార్టిసిపేట్ చేసేయండి. సో ఇట్లాంటి ఇంకా ఇంకా ఇస్తామండి. సో ఇలా మీ సపోర్ట్ ఉన్నంత వరకు కూడా ఇలాంటి ఇవ్వడానికైతే నేను ట్రై చేస్తూనే ఉంటాను. సో ఇంకెందుకు లేట్, హ్యాపీగా గివ్ అవేలో పార్టిసిపేట్ చేసేయండి. సో గివ్ అవే ఇచ్చిన తర్వాత కస్టమర్కి రీచ్ అయ్యాక కూడా ఒక ఫీడ్బ్యాక్ వీడియో అయితే రిక్వెస్ట్ చేస్తాను ఇవ్వమని. వాళ్ళకి ప్రాబ్లం లేదు చేస్తానంటే ఓకే. సో వాళ్ళు డైరెక్ట్గా ఇట్లా ఫేస్ టు ఫేస్ చెప్పకపోయినా మామూలుగా చూపించి ఇలా గివ్ అవే తీసుకున్నాను అని చెప్పి ఫీడ్బ్యాక్ ఇచ్చినా ఓకే అనమాట. కస్టమర్ నాకు సపోర్ట్ చేస్తే మాత్రం ఆ వీడియో కూడా నేను పెడతాను. సో వాళ్ళకి రీచ్ అయిన తర్వాత నెక్స్ట్ వీక్. సో ఇంతే అండి. సో ఈ వీడియో అయితే ఇదన్నమాట. Thank you.